Hi అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో మసాలా వడ అండి. ముందుగా అయితే పచ్చిశనగపప్పు తీసుకుందాము. ఒక 250 గ్రామ్స్ వరకు, ఒక గ్లాస్ వరకు తీసుకొని ఒక 4-5 గంటల సేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. మంచిగా వాష్ చేసుకొని ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో ఒక అర టేబుల్ స్పూన్ ధనియాలు, 2 లవంగాలు, కొంచెం అంత దాల్చిన చెక్క, కొద్దిగా అంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపప్పు నీళ్ళంతా పక్కకు వంచుకొని పచ్చిశనగపప్పుని ఈ విధంగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా అయితే కొద్దిగా అంతా బరకగా పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టుకున్న తర్వాత దీనిలో ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా 2-3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అంత కరివేపాకు, కొంచెం అల్లం ఈ విధంగా వేసుకొని మళ్ళీ ఇంకొకసారి కచ్చాపచ్చిగా గ్రైండ్ తిప్పుకోవాలండి. ఎక్కువ మెదికిపోకూడదు. ఇవి సాయంత్రం టప్పుడు స్నాక్స్గా కానీ ఇంట్లో ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెడితే చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా మనకి మసాలా వడ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఎక్కువ వాటర్ వేయకుండా వడలాగా ఈ విధంగా పిండిని రెడీ చేసుకొని దీనిలో కొంచెం అంత కొత్తిమీర వేసుకొని కొద్ది కొద్దిగా బాల్స్ లాగా తీసుకొని ఈలోపు ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఆకు మీద కానీ ఒక తడి క్లాత్ మీద కానీ ఈ విధంగా చేసుకుంటే మంచి షేప్ ఈ విధంగా వస్తాయండి. చూడండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత స్లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా వడలన్నీ తయారు చేసుకొని మసాలా వడలు వేసుకోవాలి. అటు ఇటు రెండు వైపులా బాగా కాలిన తర్వాత చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు కాలుతాయి. కాలిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు మంచి క్రిస్పీ యమ్మీ మసాలా వడ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా అన్ని వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తయారైన వడల్ని ఈవినింగ్ స్నాక్స్ లాగా, పప్పులోకి సైడ్ డిష్గా కానీ ఇంట్లో రిలేటివ్స్ వచ్చినప్పుడు తినడానికి ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే మసాలా వడలు రెడీ అయిపోయిందండి. సాయంత్రం బంధువులు తినే మసాలా వడ అండి. నచ్చితే.